హలో అండి, అందరికీ నమస్తే. భోజనం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భోజనం చేసే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. భోజనం చేసే సమయంలో తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చొని తినడం చాలా మంచిది. భోజనం చేయడానికి కూర్చుంటే ఎవరైనా వచ్చి ఏదైనా అడిగినా లేదా పిలిచినా కూడా పైకి లేవకూడదు. భోజనం చేసేటప్పుడు మధ్యలో లేచి ఎంగిలి చేత్తో మరొకరికి వడ్డించరాదు. అలా చేయడం వల్ల పరమదరిద్రులు అవుతారు. భోజనం చేసేటప్పుడు అన్నం ప్లేటు ఒడిలో పెట్టుకొని భోజనం చేయకూడదు. భోజనం చేసేటప్పుడు మంచం మీద కూర్చొని తినకూడదు. Please like this video. భోజనం చేసేటప్పుడు అన్నం కూరలు బాగాలేదు, సరిగా లేదు అనే మాటలను మాట్లాడకూడదు. భోజనం చేసేటప్పుడు కొంతమంది గిన్నెలను ఖాళీ చేస్తూ ఉంటారు. గిన్నెల్లో కొంచెం అయినా అన్నం ఉండనివ్వాలి. అంతేకాకుండా వండిన ఆహార పదార్థాలను మళ్ళీ మళ్ళీ వేడి చేయకూడదు. భోజనం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ మాట్లాడకుండా చేయాలి. Please like and subscribe my channel. అన్నపూర్ణాదేవిని మనసులో తలుచుకుంటూ చేయడం మంచిది. అలా చేయడం వల్ల మనం తిన్న ఆహారం శరీరానికి బాగా వంటపడుతుంది. ఈ నియమాలు పాటించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. శబ్దం చేయకుండా తినేవారు సుగుణవంతులు, ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు. అరచేతికి ఏమీ అంటకుండా తినేవారు లక్ష్మీ కటాక్షం కలవాడట. ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగా తింటూ ఉండేవారి వద్ద లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందట. మొదట స్వీట్ తినేవారు సాత్విక ఆలోచనలతో ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. చేతి నిండా మెతుకులు ఉన్నా వాటిని నాకుతూ తిన్నవారి పక్కన కూర్చున్నా చాలామంది భోజనం చేయలేరు. చేతి వేళ్ళు కలపకుండా ఆహారం తింటూ వేళ్ళ మధ్య జార విడుస్తూ ఉంటారో వారి వద్ద డబ్బు నిలవదట. అన్నాన్ని పిసికి పిసికి తినేవారి జీవిత భాగస్వామి వల్ల జీవితాంతం బాధపడుతుందట. ఎవరైతే వేళ్ళు మొత్తం నోట్లో పెట్టుకొని జుర్రుకుంటూ తింటారో వారి వద్ద డబ్బు నిలవదట. చేతులను నాకి నాకి తినేవారు మిత్రద్రోహి, నమ్మకద్రోహి, మోసం చేసే గుణం కలిగి ఉంటారట. అరచేతితో సహా చుట్టుపక్కల మొత్తం నాకి నాకి తినేవారికి పరస్త్రీ వ్యామోహం అధికంగా ఉంటుందట. నాలుగు వేళ్లతో జుర్రుకొని తినేవాడు పిసినారి. పదార్థాలన్నీ ఒకేసారి కలిపేసుకొని తినేవారి ఆలోచనలు కూడా కలగూర గంపలా ఉంటాయట. వివిధ రకాల ఆలోచనలు చేసి అన్నిటా తలదూర్చి ఏ పని పూర్తి చేయకుండా ఎందులోనూ ప్రావీణ్యత లేకుండా ఉంటారట. ఏ పదార్థం తినాలో తెలియక అదొకసారి ఇదొకసారి కలుపుకొని గందరగోళంగా తినేవారికి జీవితంపై స్పష్టత లేదని అర్థం. ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలో తెలియదట. పక్కన ఉన్న వాళ్ళు ఎలా తింటున్నారో గమనించి తినేవారు అందరినీ అనుసరించాలనే మనస్తత్వంతో ఉంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఏడుస్తూ, చిరాకు పడుతూ, కోపడుతూ, తిడుతూ, అసహించుకుంటూ భోజనం చేయరాదు.
మంచి ఆహారం తినాలి. తినే భోజనం చూడగానే తినాలని ఆతృత కలిగేలా ఉండాలి. తినేటప్పుడు తృప్తిగా తినాలి. తినేటప్పుడు ఒక్కరే తినరాదు. ఇంట్లో వాళ్ళందరూ కలిసిమెలిసి తినాలి. ఎక్కువగా భోజనం చేస్తే భుక్తాయాసం కలుగుతుంది. చాలా వ్యాధులకు కారణం అజీర్ణం వల్ల కలుగుతాయి. చాలా వ్యాధులకు కారణం మన పొట్ట వల్ల కలుగుతాయి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు please. Thanks for watching. Subscribe for more interesting videos.